Good morning. ఈరోజు ప్రధానంగా మదర్స్ డేతో పాటు జాతీయ సాంకేతిక సాంకేతికత రోజు, సోమనాథ ఆలయ ప్రాణ ప్రతిష్ట, ఈ మూడింటికి సంబంధించి మనం మాట్లాడుకుందాం. ఇలాంటి అద్భుతమైన రోజు ఎప్పుడూ అరుదుగా వస్తుంటాయి. ఒకే రోజు ఇన్ని ఉన్న విషయాలు చాలా అరుదు అని చెప్పాలి. మదర్స్ డే గురించి మనం మాట్లాడుకోవడం అనేది ఒక రకంగా ఆ రోజు వచ్చింది కాబట్టి మాట్లాడుకోవడం, కానీ మదర్స్ డే గురించి మనం ఎంత మాట్లాడుకున్నా ఎంత చేసినా చాలా తక్కువ అని చెప్పొచ్చు. మదర్స్ డే అంటే మాటల్లో మనం వర్ణించడం చాలా కష్టం. కానీ నేను చెప్పాలనుకున్న విషయం నాలుగు విషయాలు ఈ మదర్స్ డే గురించి మాట్లాడడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఇంతకంటే గొప్ప రోజు ఏముంటుంది? ప్రపంచ దేశాల్లో ఏ ఏ దేశాల్లో ఉన్నా, ఏ భాషలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఆ తల్లి పాత్ర, ఆ తల్లి పొజిషన్ అనేది మనం మాటల్లో వర్ణించలేం. అమ్మ ప్రేమను సృష్టికి మూలం అని చెప్తాం కదా. సృష్టిలో అమ్మ ప్రేమకు స్థానం ఉంది. తల్లి అనేది కేవలం ఒక పదం కాదు, ఇది జీవ సౌరభం, త్యాగం, కరుణ, ఓర్పు యొక్క సమ్మేళన రూపం. మదర్స్ డే ప్రతి సంవత్సరం మే నెలలో రెండో వారం ఆదివారం జరుపుకునే ఈ రోజు తల్లుల త్యాగాలను, వారి నిస్వార్థ ప్రేమను గుర్తు చేసుకోవడం మన అందరి బాధ్యత. కాబట్టి ఈ ఒక చిన్న కథ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది లైవ్ కథ, ఊరికేదో ఆషామాషిగా కాదు. అమ్మ ప్రేమ ఎంత గొప్పదని చెప్పడానికి ఒక నిదర్శనం. ఫ్రెండ్స్, ఒకసారి మన ఛానల్ని Ala Andhrapradesh youtube channel వినూత్నమైన కథనాలతోటి మంచిని నలుగురికి పంచే కార్యక్రమాలతోటి చేస్తూ ఉంటుంది. Ala Andhrapradesh youtube channel మన అందరి ఛానల్ ఛానల్ని ముందుగా మీరు ఈ మన సబ్జెక్ట్లోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఒకసారి ఒక లైక్ చేయండి. రాజనాల హరి హాయ్ అండి, thank you thank you very much. అమ్మ ప్రేమని మనం మాట్లాడుకునే ముందు ఒక్కసారిగా మనం ఎక్కువ మంది లైవ్ చూడాలని ఆకాంక్షిస్తూ, ఎక్కువ మంది చూడాలి అంటే మీ మీ ఆశీస్సులు ఉండాలి. మీరు వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మంది బూస్ట్ అవుతుంది. మీ లైక్, మీ షేరింగ్ అనేది చాలా అవసరం. మనం అమ్మ ప్రేమ గురించి ఈరోజు సైన్స్ సైన్స్ డే కాబట్టి సైన్స్ డే గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ అమ్మ ప్రేమ గురించి ఒక చిన్న కథ చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇది ఏదో ఆట ఆషామాషి కాకుండా వాస్తవానికి నిదర్శనం అన్నమాట. ఒక చిన్న కథ, <clears throat> తల్లి గొప్పదనాన్ని ఆవిష్కరించే కథ ఇది. విజయవాడలో ఒక చిన్న విజయవాడ పక్కనే ఉన్న చిన్న గ్రామంలో సీతమ్మ అనే తల్లి తన ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తుంది. భర్త మరణించారు. మరణించిన తర్వాత ఆమె తన చిన్న టైలరింగ్ షాప్లో కుట్టు కుట్టు పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ వస్తుంది. తన కొడుకు రాము, కూతురు ఆ కూతురు లక్ష్మి చదువులో రాణించాలని ఆమె కల. రాత్రి బవళ్ళు కష్టపడి తన ఆకలిని మరిచిపోయి కూడా పిల్లల కోసం ఆమె చేసిన త్యాగాలు అజరామరణం అని చెప్పొచ్చు. ఒకరోజు రాము ఇంజనీరింగ్ పరీక్షల్లో రాష్ట్రంలో మొదటి ర్యాంక్ సాధించాడు. కొడుకు రాష్ట్రంలోనే మొదటి ర్యాంక్ సాధించాడు. వేడుకలు జరుపుతుంటే సీతమ్మ కళ్ళలో సంతోష బాష్పాలు. పిల్లలు గెలిస్తే నా జీవితం గెలిచినట్టే అని ఆమె చెప్పిన మాటని తడిమేలా చేశాయి. ఇది విజయవాడలో జరిగిన ఒక నిస్వార్థ తల్లి ప్రేమ గురించి జరిగిందనమాట. తల్లి ప్రేమ ఇలా ఉంటుందనేది మనం చెప్పడం. నిస్వార్థం, నిరంతరం నిర్మలం. అన్నా జార్విస్ అనే మహిళ తన తల్లి గౌరవార్థం ఇరవై శతాబ్దంలో మదర్స్ డేని ప్రారంభించింది. అన్నా జార్విస్ ఆమె పేరు. ఈ మదర్స్ డేని ఇరవయో శతాబ్దంలో మదర్స్ డే ప్రారంభించి ఇది నేడు ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. తల్లి రుణం తీర్చుకోలేనిది, కానీ ఆమె ఆమె పట్ల ప్రేమ, గౌరవం వ్యక్తం చేయడం మన కనీస కర్తవ్యం, మన బాధ్యత. అందుకే అమ్మ ప్రేమను మాటల్లో మనం కొలవలేకపోయినా ఆ తల్లికి కృతజ్ఞతగా ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఏ తల్లి ఉన్నా కూడా అనాథాశ్రమాల్లో ఉంచి ఇబ్బంది పెడుతున్న ఒక్కసారి మీ తల్లుల గురించి ఒక్కసారి ఆలోచించండి. వృద్ధాశ్రమాల్లో పడేయకండి. ఆ తల్లుల బాధ్యతను ఒకసారి గుర్తు చేసుకోండి. అలాంటి తల్లులు ఈరోజు తల్లి లేకపోతే మన ప్రపంచమే లేదని గుర్తించండి. సృష్టిలో అమ్మ ప్రేమకు సాటి అనేది మరొకటి లేదు అని తప్పకుండా ప్రతి ఒక్కరు గుర్తించాలి. తల్లి అనేది కేవలం ఒక పదం కాదు, ఇది జీవన సా సౌరభం, త్యాగము, కరుణ, ఓర్పు సమ్మేళనమైన రూపం. మదర్స్ డే ప్రతి సంవత్సరం ఈ నెలలో జరుపుకుంటూ ఉంటాం. ఈ మదర్స్ డే సందర్భంగానైనా ఆ తల్లుల్ని మీరు ఒక్కరోజు హా సంతోషంగా ఉంచే ప్రయత్నం చేయండి. కొంతవరకైనా మీరు చేసిన తప్పులు ఏమైనా ఉంటే మనసుకి కొంచెం రిలాక్స్ దొరుకుతుందన్నమాట. నిజంగా అలాంటి తల్లుల్ని స్మరించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఈరోజు చాలామంది అనాథలు ఆ తల్లిదండ్రులు పెళ్లి చేసుకునే వరకు ఆ తల్లులకు ఆ త- ఆ తల్లుల మీద ఆధారపడి మీకు ప్రతి కార్యక్రమం ఆ తల్లి మీదనే ఆధారపడి మీరు ముందుకు సాగుతూ ఉంటారు. పెళ్ళి అయిన మరుసటి రోజు నుంచి ఆ తల్లిని తీసుకుపోయి ఒక అనాథాశ్రమంలోనో, వృద్ధాశ్రమం ఎక్కడో వృద్ధాశ్రమంలోనో పడేసి చూస్తూ ఉంటే నిజంగా ఎంత బాధేస్తుందంటే దాన్ని మనం మాటల్లో చెప్పలేం. ఏ తల్లికి ఇలాంటి పరిస్థితి రాకూడదని కోరుకుంటూ ఆ ఈరోజు ఈ లోకాన్నేలే ప్రతి తల్లికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే మరోసారి మనం మదర్స్ డే తర్వాత ఈరోజు జా జాతీయ సాంకేతికమైన రోజు కూడా. భారత సాంకేతిక శక్తి మనం ఈ నిన్న యుద్ధంలో చూసాం. ఎంత మెచ్యూర్గా యుద్ధంలో మనం ఆ సాంకేతికను అందిపుచ్చుకున్నామో మనకు స్పష్టంగా కనిపించింది. ఈరోజు భారత ఆకాంక్షల రెక్కలు వచ్చిన రోజు జాతీయ సాంకేతిక రోజు. అంటే భారతదేశం తన సాంకేతిక పురోగతిని స్మరించుకునే రోజు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ రోజున భారతదేశం పోఖ్రాన్లో నిర్వహించిన అణు పరీక్షలు ఆపరేషన్ ఆపరేషన్ శక్తి ప్రపంచానికి మన సాంకేతిక శక్తిని చాటాయి. ఈరోజు సాంకేతికంగా సాంకేతికత ద్వారా దేశ పురోగతిని ఆవిష్కరణలు జరుపుకుంటున్నాం. భారత సాంకేతిక చరిత్రలో ఒక ఆసక్తికర కథనం ఒకటి చెప్తాను. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారతదేశం మొదటి అణుపరీక్ష స్మైలింగ్ బుద్ధాను విజయవంతంగా పూర్తి చేసింది. దీని వెనక డాక్టర్ అబ్దుల్ కలాం, డాక్టర్ రాజా రమణి వంటి శాస్త్రవేత్తల శ్రమ ఉందని గుర్తించారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో భారతదేశం మొదటి అణుపరీక్ష స్మైలింగ్ బుద్ధను విజయవంతంగా నిర్వహించింది. దీని వెనక డాక్టర్ అబ్దుల్ కలాం అలాగే డాక్టర్ రాజా రమణి వంటి శాస్త్రవేత్తల శ్రమ ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆపరేషన్ శక్తి కింద ఐదు అణు పరీక్షలు నిర్వహించి భారతదేశం అణుశక్తి సామర్థ్యాన్ని ప్రపంచానికి నిరూపించింది. ఈ సంఘటన భారత సాంకేతిక ఆత్మవిశ్వాసానికి ఒక మైలురాయని చెప్పొచ్చు. ఈరోజు భారతదేశం ఇస్రో ద్వారా చాంద్రాయను, మంగళయాన్ వంటి అంతరిక్ష మిషన్లలో, IT రంగంలో artificial intelligence, A I, block chain వంటి ఆధునిక టెక్నాలజీలో దూసుకుపోతూ ఉంది. జాతీయ సాంకేతిక రోజు మన యువ శాస్త్రవేత్తలను, ఇంజనీర్లను ప్రోత్సహించే సందర్భం. ఈరోజు సాంకేతిక ఆవిష్కరణ ద్వారా భారతదేశాన్ని స్వావలంబన దిశగా నడిపించే ప్రతిజ్ఞ చేద్దాం. నిజంగా ఒక అద్భుతమైన రోజు ఈరోజు. చెప్పాలంటే మనకి ఎప్పుడో నిదర్శనంలో చెప్పాల్సిన అవసరం లేదు. నిన్న జరిగిన పాక్ యుద్ధంలో కూడా, నిన్న విరమణ ప్రకటించారు. నిన్నటి వరకు జరిగిన యుద్ధంలో కూడా అబ్దుల్ కలాంజీ నిజంగా ఆయన ఆయనకి హ్యాట్సప్ చెప్పాలి. ఆయన సృష్టించిన ఈ అణు శక్తికి సంబంధించిన ఏవైతే పరీక్షలు ఉన్నాయో నిజంగా విజయవంతం వెనక అబ్దుల్ కలాం ఉన్నారని ఈరోజు మనం జస్ట్ ఇంతకుముందే జేడి లక్ష్మీనారాయణ గారి మాటల్లో కూడా విన్నాం. అణుశక్తిలో ఈరోజు అబ్దుల్ కలాం గారి శ్రమ స్పష్టంగా ఉందని చెప్పారు. అలాగే ఈరోజు సోమనాథ్ ఆలయం ప్రాణప్రతిష్ఠ జరగబోతా ఉంది. దానికి సంబంధించిన గొప్ప దినం కూడా ఈరోజు. భక్తి, చరిత్ర, పునరుజ్జీవం. గురు గుజరాత్లోని సోమనాథ్ ఆలయం భారతదేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది మొదటిది. శైవ సాంప్రదాయాల్లో అపారమైన ప్రఖ్యాత కలిగినది. ఈ ఆలయం శతాబ్దాలుగా ఆధ్యాత్మిక కేంద్రంగా, భక్తి యొక్క నిలయంగా విరాజిల్లుతుంది. సోమనాథ ఆలయంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఒక చారిత్రాత్మక ఒక చారిత్రాత్మక ఒక ఆధ్యాత్మిక సంఘటన ఇది. ఇది భక్తుల హృదయాలను ఆనందంతో నింపే రోజు. సోమనాథ ఆలయం చరిత్ర వేదకాలం నాటిది. పురాణాల ప్రకారము చంద్రుడు అంటే సోముడు అన్నమాట. ఈ చంద్రుడు శివుణ్ణి ఆరాధించి ఆ లింగాన్ని స్థాపించాడు. అందుకే ఇది సోమనాథ జ్యోతిర్లింగంగా పిలువబడుతుంది. ఈ ఆలయం చరిత్రలో అనేక సార్లు ధ్వంసమై పునర్నిర్మాణం జరిగింది. పదకొండవ శతాబ్దంలో మహమ్మద్ గజనీ దాడుల తర్వాత ఈ ఆలయం దెబ్బతిన్నది పూర్తిగా. కానీ భారతీయ రాజులు, భక్తులు దానిని మళ్ళీ పునరుద్ధరించారు. స్వాతంత్ర అనంతరం సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ ఆలయం పునర్నిర్మాణం చేయబడి ప్రాణప్రతిష్ఠ ఘనంగా జరిగింది. ఈ ప్రాణప్రతిష్ఠ కేవలం ఒక ఆచారం కాదు, ఇది భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మిక యొక్క పునర్జీవం అని చెప్పాలి. ఆలయం యొక్క సముద్ర తీరం స్థానము, చాళుక్య శైలి నిర్మా నిర్మిత గోపురము, శివభక్తి యొక్క శాంతమైన వాతావరణం భక్తులను ఆకర్షిస్తాయి. ఇటీవల కాలంలో ఈ ఆలయ పరిసరాలు అభివృద్ధి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో జరిగిన ప్రాజెక్టులు సోమనాథుని ఆధ్యాత్మిక పర్యటన కేంద్రంగా మరింత ఔన్నత్యాన్ని చాటుకున్నాయి. ఈ సందర్భంగా సోమనాథుని ఆలయ భక్తులకు శాంతి, ఆధ్యాత్మిక బలాన్ని అందిస్తుందని, శివభక్తి ద్వారా మనం సంస్కృతిని పరిరక్షించాలని సందేశాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మనం బ్రీఫ్గా మనం మాట్లాడుకున్నట్టయితే ఈ మూడు అంశాలు, ఈ మదర్స్ డే, ఈ జాతీయ సాంకేతికమైన రోజు, సోమనాథ ఆలయ ప్రాణ ప్రతిష్ఠ, ఈ మూడు సందర్భాలు మనలోని ప్రేమ, పురోగతి, ఆధ్యాత్మికతను నింపుకునే రోజు. అలాగే తల్లి ప్రేమ మన జీవన శక్తి అయితే, సాంకేతిక మన దేశ ఆంక్షలు రెక్కలు కట్టుకునే రోజు, సోమనాథ ఆలయం మన ఆధ్యాత్మిక ఆధారం. ఈ మూడు సందర్భాలను జరుపుకుంటూ మనం ఈ సంస్కృతి, శాస్త్రము, ఆధ్యాత్మికతను సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగాలనేది అందరిని పిలుపునిస్తూ, ఈ మంచి కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క తల్లికి ఈరోజు మనం వందనాలు సమర్పించుకుంటూ, నిజంగా ఆ తల్లులు ఈరోజు ప్రపంచ దేశాలను వెళ్ళే ఆ తల్లులందరికీ హృదయపూర్వక మాతృదినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ఒక ముగ్గురు సెలబ్రిటీలు, సినీ స్టార్స్ కూడా బర్త్డే జరుపుకుంటున్నారు. ఆ ముగ్గురికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్దాం. ఒకరు యువ కథానాయకుడిగా ఉయ్యాల జంపాలతో గుర్తింపు తెచ్చుకున్న రాజ్ తరుణ్, ఈరోజు ఆయన బర్త్డే. అలాగే విభిన్న పాత్రల్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటూ తెలుగు చిత్రసీమలో తనదైన ముద్ర వేసుకున్న సుధీర్ బాబు, సుధీర్ బాబు బర్త్డే. అలాగే తత్వపూరితమైన పాత్రలు ఎంపికతో ప్రేక్షకులను మెప్పిస్తున్న ఆదా శర్మ. ఆదా శర్మ కూడా బర్త్డే. ఈ ముగ్గురు బర్త్డే సందర్భంగా వారికి కూడా హృదయపూర్వక ప్రేక్షకుల తరపున, మన Ala Andhrapradesh తరపున హృదయపూర్వక బర్త్డే శుభాకాంక్షలు చెప్తాను. అలాగే జ్ఞానదేవి గంగా గంగాదేవి గారు హాయ్ అండి. మంచిని పంచుకోవడం, పది మందికి షేర్ చేయడం అనేది మన లక్ష్యంగా కావాలి. శాంతిని స్థాపన కోసం ప్రతి ఒక్కరు కూడా మనం మంచిని పంచుకుంటూ మంచి నాలుగు మంచి మాటలు మాట్లాడుకుంటే డెఫినెట్గా అది ఏ రోజు ఒక రోజు తప్పకుండా ఆ మంచి ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. డబ్బును పొదుపు చేసేవారు జీవితంలో ఎదుగుతారేమో కానీ మాటలను అదుపు చేసేవారు మాత్రం సమాజంలో ఎదుగుతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. సమయం దొరికినప్పుడు కుటుంబంతో గడపడం, సమయం మీకు సమయం దొరికినప్పుడే కుటుంబంతో గడపడం కాదు, కుటుంబం గడపడం కోసం సమయాన్ని కల్ప కల్పించుకున్న వాళ్ళు మాత్రం నిజంగా అభిమానించిన వాళ్ళు అవుతారని చెప్తా ఉన్నారు. చూసిందల్లా కోరుకోవడం మనసు పని అయితే రాసి రాసి ఉన్నదే ఇవ్వడం భగవంతుని పని అంట. చూసిందల్లా కోరుకోవడం మనసు పని అయితే దాన్ని రాసింది మాత్రమే ఇవ్వడం భగవంతుని పని. కొన్ని అంటే కొన్ని కొంతమంది సూక్తులు పంపించారు. దానికి సంబంధించి ఈరోజు ఆదివారం మంచి నాలుగు మంచి మాటలు మాట్లాడుకోవాలి. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో ఉన్నప్పుడు రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు రాని స్నేహాలు, చనిపోయిన తర్వాత చూపించే ప్రేమ, ఇవన్నీ కూడా వ్యర్థాలు. అర్థమైందండి? ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో ఉన్నప్పుడు రాని బంధాలు, కష్టంలో ఉన్నప్పుడు కనిపించని స్నేహాలు.